ప్రజల్లో పూర్తి స్థాయిలో వ్యతిరేకత వచ్చేసింది ఎన్డీఏ ప్రభుత్వం మీద అని అంటా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి.
ఆ ప్రజల్లో పూర్తి స్థాయిలో వ్యతిరేకత రాబట్టే నువ్వు ఇంట్లో ప్యాలెస్కి ఎప్పుడు అంతకుముందులోనూ ప్యాలెస్లోనో ఇప్పుడు పూర్తిగా ప్యాలెస్కి పరిమితం చేశారు. నీకు రాజకీయ సమాధి కట్టడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు, అది గుర్తుంచుకో. ఆల్రెడీ నిన్ను అధికారంలో తీసి కూర్చోబెట్టారు కింద, అది పోయింది. కనీసం ప్రతిపక్ష హోదా కూడా ప్రజలు నీకు ఇవ్వలేదు, అది కూడా పోయింది. ఇక ఉన్నదల్లా నీకు రాజకీయ సన్యాసం ఇవ్వడం ఒక్కటే మార్గం. ఇంకా నువ్వు భ్రమల్లో బ్రతికి ప్రజలను కూడా భ్రమల్లో ఉంచుదాం అనుకుంటే ప్రజలేమి అవివేకులు కాదు, ప్రజలు చాలా విజ్ఞా ఆలోచనావంతులు, జ్ఞానవంతులు కూడా. నీ అంత మూర్ఖులైతే కాదు, నీ నీలా అంత అజ్ఞానులైతే కాదు. ఎందుకంటే మూడు నెలలు వెళ్ళిపోయి నాలుగో నెల ఒక విమర్శ చేయాలంటే సద్విమర్శ చేయి, మేము దాన్ని స్వీకరిస్తాం, దానికి ఆన్సర్ చేస్తాం, ఏవైనా లోపాలుంటే సరి చేసుకుంటాం. అంతేగాని అసలు విమర్శకు తావు లేని చోట కూలిపోయింది, కుప్పకూలిపోయింది, ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది అంటే ఎవరెళ్తే ప్రజలు మా కోసం నాయకుడు వచ్చాడు అయ్యా మీరు నీళ్లల్లో ఈ వయసులో కూడా మా కోసం కష్టపడుతున్నారని కళ్ళ నీళ్ళు వచ్చినాయి. ఎవరు వెళితే మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు, వెళ్ళండి అయ్యా మమ్మల్ని బాగానే చూస్తున్నారు, వెళ్ళి వాళ్ళ దగ్గరికి ముంపు ప్రాంతాల్లోకి వెళ్ళి ఈయన ఒక్కరోజు వెళ్ళి వాళ్ళని ప్రభుత్వాన్ని ఏదో విమర్శ చేద్దామని చెప్పి చూశాడు. వాళ్ళు చెంపదెబ్బ కొట్టినట్టు తిప్పి పంపించారు, మాకు అన్నీ బాగానే అందుతున్నాయి మీరు సాధించండి ఇంకని. అదే చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ దగ్గరికి వెళ్తే ఈ వయసులో కూడా మీరు అర్ధరాత్రి పూట కూడా నడువుల్లో నీళ్లలో తిరుగుతున్నారయ్యా, నిజంగా చాలా thanks అయ్యా, మాకు అన్నీ సక్రమంగా అందుతున్నాయి. ఆయన దగ్గర ప్రజల దగ్గరుండి ప్రజల్లో ఉండి పనిచేశారు. ఇంకెక్కడ ప్రజా వ్యతిరేకత వచ్చింది? మేము అన్ అన్న విధంగా ఏవైతే మేము ప్రజలకు పథకాలు ప్రకటించామో అవన్నీ కూడా చెత్త మీద నువ్వు వేసిన చెత్త మీద పన్ను కూడా మేము తీసేసాం. ఇంకా చెప్పాలంటే రేపో మాపో కానిస్టేబుల్ పోస్టులు ఏవైతే అవి కూడా వదులుతున్నారు, దానికి కూడా ఆరు నెలల్లో వాటికి కూడా ప్రకటిస్తారు. ఇంకా పోతే దీపం పథకం రేపు దీపావళి నుండి ఆ మూడు సిలిండర్లు కూడా ఇస్తున్నాం. ఇంకేం కావాలి? నువ్వు గతంలో నువ్వేం చేసావో చెప్పాలంటే లిస్టు తీసుకొని వస్తా. నువ్వే ఎప్పుడు అనౌన్స్ చేసావు, ఎప్పుడు జనాలకి ఇచ్చావు, ఎంతమందికి ఇచ్చావు, అర్హులు ఎంతమంది ఉన్నారు, నువ్వు ఇచ్చింది ఎంతమంది, ఇవన్నీ తీసుకొచ్చావు అనుకో వినటానికి కూడా నీ చెవుల్లో రక్తం గారిది.
Right, thank you.